ప్రాజెక్టు గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అదే ఇది సోమశిల ప్రాజెక్ట్. గేట్లు ఎత్తారు. ఇక్కడ నుంచి పెన్నా నది. ఇదంతా ఎంత బాగుందో ఇది. ఇలా ఇదంతా పెన్నా నది. పెన్నా నదికి సోమశిల ప్రాజెక్ట్ ద్వారా మనకి ఎంతోమందికి వ్యవసాయానికి నీరు అందిస్తుంది ఈ పెన్నా నది. సోమశిల ప్రాజెక్ట్. ఇది సోమశిల ప్రాజెక్ట్ అంటారు ఇది. అంత అద్భుతంగానూ ఉంది. మీ అందరికీ, మీరందరూ చాలామంది చూసే ఉంటారు. దీన్ని నాకు కామెంట్ రూపంలో పెట్టండి. సోమశిల ప్రాజెక్ట్.